Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, విజయవాడ నుంచి ముంబైకి వచ్చాం కదా, మాకు షిఫ్టింగ్కి ఎంత అమౌంట్ అయింది, మా షిఫ్టింగ్ మాత్రమే కాదు మా పర్సనల్ అమౌంట్ అనమాట. విజయవాడ నుంచి మేము ఇక్కడికి వచ్చి సెట్ అయ్యేసరికి ఎంత అమౌంట్ అయ్యింది అనేది డీటెయిల్డ్గా అయితే చెప్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు అనమాట. లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ అయితే చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా నేను వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను చెప్పాను కదా, మేము విజయవాడ నుంచి ముంబైకి అయితే Shift అయిపోయాము అనమాట. ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇంకా మేము చెప్పాను ఇంతకుముందు వీడియోలో కూడా పె చెప్పాను కదా, ప్యాకర్స్ వాళ్ళకి ఇచ్చి వస్తువులన్నీ పాడయ్యాయి అని చెప్పేసి. ప్యాకర్స్ వాళ్ళకి కానీ మేము అటు ఇటు మేము తిరిగిన అమౌంట్ కానీ అన్నీ అండి, ఏ టు జెడ్ కలిపి అయితే అమౌంట్ అయితే చెప్తున్నాను. ఇది ఓన్లీ షిఫ్టింగ్ అమౌంట్ మాత్రమే కాదు, మా పర్సనల్ ఖర్చులు ప్లస్ మేము ఇక్కడికి వచ్చేసరికి ఎంత అమౌంట్ అయింది అవన్నీ చెప్తాను అనమాట. షిఫ్టింగ్ అంటే చిన్న పని కాదండి, అమౌంట్ అయితే ఫుల్ అసలు త్రీ ఫోర్ మంత్స్ అయితే కానీ మళ్ళీ మళ్ళీ కోలుకోలేమన్నమాట. ఇప్పుడు ఏంటంటే అటు ఇటు అండి, జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ థౌజండ్ తేడాతోటి మేము విజయవాడ నుంచి ముంబైకి వచ్చి ఇప్పటి వరకు టూ ల్యాక్స్ అయితే అమౌంట్ అయిందనమాట. టూ ల్యాక్స్ అమౌంట్ అయితే అక్షరాల అయిపోయింది. దేనికి ఎంతెంత అనేది చెప్తాను. ఫస్ట్ ఏంటంటే మేము ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళకైతే మాట్లాడాము. వాళ్ళకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అమౌంట్ అయితే పడిందండి. అక్కడ ఏసీ ఏసీ తీసే ఏసీ విప్పుతారు కదా, వాళ్ళకైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చాము. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇక్కడ ముంబైలో ఇల్లు తీసుకున్నాం కదా, ఇక్కడ అడ్వాన్స్ అయితే ఎయిటీ థౌజండ్ అడ్వాన్స్ అయితే పే చేస్తున్నాము. మేము తీసుకునింది సింగిల్ బెడ్రూమేనండి. సింగిల్ బెడ్రూమే అడ్వాన్స్ అయితే ఎయిటీ థౌజండ్ పడిందనమాట. మనలాగా ఇక్కడ ఏంటంటే ఇంటికి టూలెట్ బోర్డ్స్ అట్లా ఏం పెట్టరంట, ఏజెంట్ ద్వారానే కాంటాక్ట్ అవ్వాలంట. ఇంకా ఆ ఏజెంట్కి మనకి రెంట్లో ఎంత అమౌంట్ అంటే అంత అమౌంట్ అంత అమౌంట్లో సగం అమౌంట్ ఆ బ్రోకర్ బ్రోకర్స్ వాళ్ళకైతే ఇవ్వాలంట. అంటే ట్వంటీ థౌజండ్ రెంట్ అయితే టెన్ థౌజండ్ వాళ్ళకి కంపల్సరీ ఇవ్వాలి. అక్కడికి నైంటీ థౌజండ్ అయిపోయింది కదా, ninety thousand plus twenty five thousand shifting, అక్కడ ఏసీ ఇప్పేసరికి అవన్నీ కలిపి ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. మళ్ళీ మా ట్రైన్ ఖర్చులు అవి ఇవి అవన్నీ అవన్నీ కూడా <laughs> సపరేట్ అనమాట. అవన్నీ కూడా చెప్తాను ఏమేమి తీసుకున్నాను అని చెప్పేసి. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే వస్తువులు కూడా నాకు అక్కడ చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ నేను ఇంటి దగ్గర పెట్టేసి వచ్చానని చెప్పాను కదా. ఇక్కడ అవసరమైనవి కొన్ని అయితే తీసుకున్నాను. ఆ అవసరమైనవి ఏంటంటే నాకు అక్కడ వాషింగ్ మెషిన్ ఒకటి రిపేర్ వచ్చిందనమాట, అది పని చేయట్లేదు. అందుకని చెప్పేసి కొత్తది ఇక్కడికి వచ్చాక వాషింగ్ మెషిన్ అయితే తీసుకున్నాను. అది ఎంత పడింది అనేది చెప్తాను. ఇంక నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఏసీ ఏసీ ఫిట్ చేయించేసరికి అండి ఇక్కడ మరీ టూ మచ్ అండి, టెన్ థౌజండ్ అయితే తీసుకున్నారు. ఆ పైపులు ఈ పైపులు అని చెప్పేసి ఏసీ సర్వీసింగ్ చేశారు. ఫిట్ చేసేసరికి టెన్ థౌజండ్ అమౌంట్ అయితే తీసుకున్నారు. ప్లస్ గీజర్ ఫిట్టింగ్ అయితే థౌజండ్ తీసుకు థౌజండ్ కాదు ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకున్నారు. మళ్ళీ వాషింగ్ మెషిన్ ఇన్స్టాలేషన్కి మళ్ళీ లెవెన్ హండ్రెడ్ ఏమో అయిపోయింది. నెక్స్ట్ అట్లా వాషింగ్ మెషిన్ తీసుకునేసరికి ఒక ఫార్టీ థౌజండ్ అయిపోయింది అనమాట. ఇవన్నీ ఫిట్టింగు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవి నేను మేము మళ్ళీ ఊరు నుంచి విజయవాడకి వెళ్ళేసి, విజయవాడ నుంచి మళ్ళీ ఊరికి వెళ్ళేసి, మళ్ళీ ఊరు దగ్గర నుంచి మళ్ళీ ముంబై వచ్చామన్నమాట. బాగా ఇంకా తిరగడం తిరగడంతో పాటు డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటాయి కదా, అట్లా అనమాట. మొత్తం ఏ టు జెడ్ అండి, అప్రాక్సిమేట్గా అటు ఇటు కొంచెం తక్కువే ఉంటుంది, పెద్ద ఎక్కువేం లేదు. మొత్తం అయితే టూ ల్యాక్స్ వరకు మాకైతే ఖర్చు వచ్చేసింది. ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ అయితే ఏమీ కొనకుండా ఉంటే కానీ మేము ఈ ఈ అమౌంట్ నుంచి కొంచెం రికవరీ అయితే అవ్వలేము. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మాకు అక్కడ యాక్వాగార్డ్ అవసరం లేదు, ఇక్కడైతే వాటర్కి కంపల్సరీ యాక్వాగార్డ్ అయితే ఒకటి కొనాల్సి ఉందన్నమాట. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కొన్ని ఇంట్లోకి అవసరమైనవి కొన్ని అవి కూడా తక్కువ కాస్టే పెట్టాను, ఎక్కువ కాస్ట్ పెట్టడం అస్సలు ఇంట్రెస్టే లేదనమాట. ఇంక ఇదిగో షిఫ్టింగ్కి అన్ని వస్తువులన్నీ చాలా వరకు పాడు చేసేసారు, అందుకని చెప్పి నేను ఎక్కువ అమౌంట్ పెట్టి ఏ వస్తువు అయితే తీసుకోలేదు. ఒక్క వాషింగ్ మెషిన్ ఒకటి తీసుకున్నాను, అది కూడా నేను తక్కువలో తీసుకుంటా అంటే మా వారు వద్దు స్టాండర్డ్నెస్ చూసుకోవాలి అని చెప్పేసి వాషింగ్ మెషిన్ అయితే ఫార్టీ థౌజండ్ పడింది. ఇంక ఇన్స్టాలేషన్ అవి కలిపి ఫార్టీ అయిందండి అటు ఇటు. ఫార్టీ వాషింగ్ మెషిన్ అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడికే అయిపోయింది కదా, వన్ అండ్ హాఫ్ అయిపోయింది. మళ్ళీ మేము అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇవన్నీ ఇంకా యాక్వాగార్డ్ తీసుకోవాలంటే ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ అయితే అవుతుంది. ఇంకా అది అమౌంట్. నెక్స్ట్ చెప్ ఇంతకుముందు చెప్పాను కదా, ఫోల్డబుల్ వార్డ్రోబ్ ఒకటి తక్కువలోనే తీసుకున్నాను, ఎక్కువ వద్దు అని చెప్పేసి. ఇక్కడైతే వన్ బిహెచ్కేనే మేము తీసుకుంది. ఇది వచ్చేసి సెవెంటీన్ థౌజండ్ మాకు రెంట్ పడింది అనమాట. కానీ మేము తీసుకున్నప్పటికీ ఇప్పటికీ రెంట్లు అయితే మళ్ళీ బిల్డింగ్లో చాలా పెరిగాయని విన్నాను నేను. మాకైతే సెవెంటీన్ పడింది. అది కూడా ఏం పెద్ద పెద్దగా ఏముండదండి, మనలాగా విశాలంగా ఇల్లులు అట్లా ఏముండవు.
హోమ్ టూర్ అయితే వీడియో అయితే చేసి కంపల్సరీ పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకా అవి ఇంకా ఇంకా ఏంటంటే మళ్ళీ వాళ్ళు ప్యాకర్స్ వాళ్ళు మళ్ళీ పైన ఏంటంటే కొంచెం తెచ్చిన దానికి అవి ఇవి తీసుకుంటారు కదా, అవి ఒక మళ్ళీ ఒక టూ థౌజండ్ అయితే అటు ఇటు ఎక్స్ట్రా అయిపోయింది మొత్తం అయితే. అంటే అడ్వాన్స్ మనం పే చేసినవి మళ్ళీ ఎప్పటికో వస్తాయి, కానీ ఫస్ట్ అయితే మనమైతే వాళ్ళకి మళ్ళీ మనం Shift అయ్యేటప్పుడు మన అమౌంట్ ఇస్తారులేండి, ఎంతో కట్ చేసుకొని ఇస్తారు. కానీ ఫస్ట్ అయితే మనం అంత అమౌంట్ అయితే పెట్టామన్నమాట. మొత్తం ఇప్పుడు మా షిఫ్టింగ్ అమౌంట్ అయితే ఇంత అయిపోయిందండి. భారీ బడ్జెట్ అనమాట, చిన్నగా కాదు. నాకు అది తలుచుకుంటుంటేనే నాకు బాధ అనిపిస్తుంది, అంత అమౌంట్ ఊరికే వేస్ట్ చేసినట్లే అయిపోయింది. మళ్ళీ అటు ఇటు తిరిగి కార్కి, మాకు ట్రైన్ టికెట్స్కి, మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఇంట్లో గ్రాసరీస్ కానీ ఇంకా అవి ఇవి కావాల్సినవి అయితే మనం మనం ఇల్లు మారే కొద్దీ ఒక ఇంట్లో ఒక ఐటెం అవసరం అవుతుంది, ఇంకొక ఇంటికి వెళ్ళాక ఆ ఐటెం అవసరం లేదన్నమాట. అట్లా ఉంది. ఎప్పటికీ షిఫ్టింగ్ బాధలు తప్పుతాయో నాకైతే అర్థం కావట్లేదు. కానీ మొత్తానికైతే అక్షరాల రెండు లక్షల రూపాయలు అయితే అట్లా అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా అడ్జస్ట్ అవ్వడం, ఇంకా అడ్జస్ట్ కూడా అవ్వలేకపోతున్నాము, కొంచెం టైం అయితే పడుతుంది. ఎన్విరాన్మెంట్ కానీ అట్లా కొన్ని రోజులైతే అడ్జస్ట్ అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా అదే అండి, మొత్తానికి ఇక్కడైతే ఇప్పటికి కొంచెం అట్లా కొంచెం సెట్ అయ్యామన్నమాట. ఇంకా కావాల్సినవి అన్నీ మ్యాక్సిమం అయితే తీసేసుకున్నాము. ఇంకా అదే అండి. ఇంకా వీడియోలో ఏంటంటే మనం అనుకుంటాం కానీ షిఫ్టింగ్ దూరం దూరం వెళ్ళాలి అంటే ఒక్క డిస్టెన్స్తోనే కాదు, అక్కడ ఎన్ అక్కడ ఎన్విరాన్మెంట్, ఇక్కడ ఎన్విరాన్మెంట్, అక్కడ మనుషులు, ఇక్కడ మనుషులు, అన్నీ అన్నీ సెట్ అవ్వాలన్నమాట. మనుషుల్ని అడ్జస్ట్ చేసుకోవాలి, ప్లస్ ప్లేస్ అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా వేదాంశికో వేదాంశికి క్లైమేట్ ఎలా పడుతుందో అనేది అదొక టెన్షను. ఆల్మోస్ట్ అలా ఒక టూ మంత్స్ నుండి అయితే ఫుల్ స్ట్రెస్ అండి. అక్టోబర్లో స్టార్ట్ అయిందనమాట, నవంబరు ఈ డిసెంబర్ ఈ టూ మంత్స్ కంప్లీట్గా ఈ తిరగడాలు ఇవంతా గందరగోళం అండి. ఏంటో కానీ ఎప్పుడు చూసినా షిఫ్టింగ్ అయితే నాకు నవంబర్ డిసెంబర్లోనే అన్నీ <laughs> స్టార్ట్ అయిపోతాయి అనమాట. లైఫ్లో మేజర్ ఏమన్నా టర్నింగ్స్ అవన్నీ ఏంటంటే నాకు డిసెంబరు జనవరి సారీ నవంబర్ డిసెంబర్లోనే జరుగుతూ ఉంటాయి ఎప్పుడు. నాకు అందుకే ఆ రెండు నెలలు వస్తుందంటే టెన్షన్, మళ్ళీ ఎక్కడికన్నా మారాల్సి వస్తుందేమో అని చెప్పేసి. ఇంత ఇంత మారాం కానీ ఇంతకు ముందు కూడా కానీ ఇంత స్ట్రెస్ అయితే పడలేదు. ఈసారి అయితే చాలా ఏదో మానసికంగా స్ట్రగుల్ అయ్యాము, శారీరకంగా స్ట్రగుల్ అయ్యాము, అసలు చాలా ఇబ్బంది పడిపోయామన్నమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా కొన్ని కొన్ని అట్లా షిఫ్టింగ్. ఇంకొకటి ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళకి ఇచ్చిన ఇచ్చినప్పుడు అయితే లాంగ్ అని వెళ్ళే పని అయితే కంపల్సరీ ఇన్సూరెన్స్ అయితే తీసుకోండి. ఐటమ్స్కి ఇన్సూరెన్స్ అయితే తీసుకోవాలంట. మేము అది తీసుకోలేదు, అందుకని చెప్పేసి మాకు అమౌంట్ కూడా ఏమీ రిఫండ్ ఇవ్వలేదు. జస్ట్ ఒక థౌజండ్ రూపీస్ ఇచ్చేసి మీరు ఐటమ్స్కి తీసుకోలేదు అని చెప్పారు. ఇంకా అదండి ఈరోజు వీడియో. అక్షరాల నాకైన అమౌంట్ అయితే టూ ల్యాక్స్ అనమాట, అటు ఇటు. ఏం చేస్తాం. ఇంకా నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేవి ఇంకా ముంబైలో ఇక్కడ వీడియోస్ ఇక్కడ అడ్జస్ట్ చే ఇక్కడ ఈ వీడియోస్ అయితే నెక్స్ట్ వస్తూ ఉంటాయన్నమాట. నా వీడియోస్ని తప్పకుండా చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.